మామిడి ఆశించే పురుగుల్లో పండు ఈగ అనేది బాగా ముఖ్యమైనదిగాను, ఉధృతి అధికంగాను, పండ్లు మెచ్యూర్ అయ్యే సమయానికి పండు ఈగ పోటు వలన క్వాలిటీ అనేది తగ్గిపోవటం అనేది మనం చూస్తా ఉన్నాము. దీనిని నివారించుకోవటానికి రాలి పడిపోయిన కాయలను ఏరివేస్తూ ఉండాలి. ఎర్రబుట్టల్ని పెట్టుకొని దాని యొక్క ఉధృతిని బట్టి మలాథియాన్ ఫిఫ్టీ ఈసీ రెండు మిల్లీ లీటర్లు, దాంతోపాటుగా జాగిరి సొల్యూషన్ని కొద్దిగా కలిపి కానీ మనం స్ప్రే చేసినట్లయితే ఈ పండు ఈగల్ని నివారించుకోవచ్చు. లింగాకర్షక బుట్టలు పెట్టడం వలన ఒక్క మగ ఈగల్ని మాత్రమే ఆకర్షించగలుగుతాము. అలా కాకుండా తోటలో అక్కడక్కడ పులిసిపోయిన కళ్ళుని దాంతోపాటు ఒక అరటి పండుని కూడా కలిపి దానికి ఏదైనా ఒక క్రిమిసంహారక మందుని కూడా కలిపి మూకుళ్ళలో అక్కడక్కడ తోటల్లో పెట్టినట్లయితే ఆడ ఈగలు కూడా ఆకర్షించబడి ఎర్రబుట్టలలో పడి చనిపోవటానికి అవకాశం ఉంటుంది. మామిడి ఎగుమతులకు కావాల్సిన వాటికి బ్రౌన్ కలర్ కవర్స్ తొడిగి మనం చేయటం వలన ఈ పండు ఈగ ఉధృతిని మనం తగ్గించుకోవచ్చండి.